జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బం గురవే నమః. నిత్యానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్షణం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురు తన్నమామి. ఓం శాంతి శాంతి శాంతి. జై జై సద్గురు భంభం బాబా నమో నమః. ఈరోజు భంభం బాబా తత్వం ఒకటి పాడి వినిపిస్తున్నాను. మీరందరూ కూడా టోటల్ తత్వం అంతా విని ఈ తత్వం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనవి చేసుకుంటున్నా. భంభం బాబా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీర్చవేమిరా, శంకదీర్చవేమిరా. ఆది నీవే కాయరా నాది నేనై ఐతిరా, ఆది నీవే కాయరా నాది నేనే ఐతిరా, సాధు సంగా మూల నీవు సాక్షిగున్నావేమిరా, సాక్షిగున్నావేమిరా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీర్చావేమిరా, శంకదీర్చవేమిరా. అంటి అంటాకున్నావాన్ని జంటగూడి తీనిరా, అంటి అంటాకున్నావాన్ని జంటగూడి తీనిరా, రెంటి నడుమ వంటిగాను కంటిని కనుగొంటిరా, కంటిని కనుగొంటిరా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీర్చావేమిరా, శంకదీర్చావేమిరా.
కులములేని వాడనుచు కూడితిని ఎందురా, కులములేని వాడనుచు కూడితిని ఎందురా, రెంటి నడుమ వంటిగాను కంటిని కనుగొంటిరా, కంటిని కనుగొంటిరా. శంకర భయంకర కింకరములు బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీచావేమిరా, శంకదీచావేమిరా. లాహిలాను లయము చేసే కల్మ మర్మము గానరా, లాహిలాను లయము చేసే కల్మ మర్మము గానరా, ఇలిల్లలో పూల నీవు సదృశమైనావురా, సదృశమైనావురా. శంకర భయంకర కింకరమును బాపురా, ఇంకమందు చేసి నీవు అంకదీచావేమిరా, శంకదీచావేమిరా. నానియో నూలందు పుట్టి నిన్నుగానక పోతిరా, నాన్నయో నూలందు పుట్టి నిన్నుగానక పోతిరా, తిన్నగాను నువ్వు చూసిది మన్నురానిది తెల్పెరా, మన్నురానిది తెల్పెరా. శంకర శంకరా కింకరములో బాపురా, అంకమందు చేతి నన్ను శంకదీచావేమిరా, శంకదీచావేమిరా. గుట్టు వెనక కోడి ఎడమా సందులేని పగవాన్లురా, గుట్టు వెనక కోడి ఎనుమా సందులేని పగవాన్లురా, చుట్టుముట్టుడించి గుట్టు తెలిపి కాయరా, గుట్టు తెలిపి కాయరా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీచవేమిరా, శంకదీచవేమిరా. పాపుల రక్షించేటి బిరుదు నీకు యుందిరా, పాపుల రక్షించేటి బిరుదు నీకు యుందిరా. దాపు చేరా వచ్చినాను ధన్యుని కడతేర్చురా, ధన్యుని కడతేర్చురా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేసి నన్ను శంకదీచవేమిరా, శంకదీచవేమిరా. తల్లిదండ్రి గురువు దైవము ఆత్మబంధువు నీవురా, తల్లిదండ్రి గురువు దైవము ఆత్మబంధువు నీవురా. తొల్లి నీలో కలిసి ఉంటిని మళ్ళీ రానిది తెల్పెరా, మళ్ళీ రానిది తెల్పెరా. శంకర భయంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీచవేమిరా, శంకదీచవేమిరా. చదువు శాస్త్రము వేద పురాణము చదువులేని వాడురా, చదువు శాస్త్రము వేద పురాణం చదువులేని వాడురా. చదువు లోపల నిన్ను చూసి జన్మరహితుడైతిరా, జన్మరహితుడైతిరా. శంకర భయంకర కింకరంలో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీచవేమిరా, శంకదీచవేమిరా.
వాదభేదములు మాన్పి సాధు సంగము చూడరా. వాదభేదములు మాన్పి సాధు సంగం చూడరా. నాదు బిందు కలలయందు నందమూర్తి వినీవెరా, నందమూర్తి వినీవెరా. శంకర భోజంకర కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీర్చవేమిరా, శంకదీర్చవేమిరా. వాసిగాను chippagiri బంబంగరుడై చూపురా. వాసిగాను chippagiri బంబంగురుడై చూపురా. సేవ చేసిన షేక్ అబ్దుల్ భావము మదిగాంచరా, భావము మదిగాంచరా. శంకరాం శంకరాం కింకరములో బాపురా, అంకమందు చేర్చి నన్ను శంకదీర్చవేమిరా, శంకదీర్చవేమిరా. జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. ఓం మంగళం మహాసౌఖ్యం మంగళం ఆనందమయం మంగళం మనోనిరంజనం మంగళం చైతన్య స్వరూపం మంగళం పరమసుకృతం మంగళం పరంజ్యోతి నిర్మయం మంగళం ముక్తి ప్రదాయకం మంగళం గురు సంయోగం మంగళం దైవాకృపం మంగళం సమధిమాదలక్షణం మంగళం సర్వసాధనం మంగళం మమ దైవం మంగళం అఖండ పరిపూర్ణం మంగళం తత్వమశాది లక్షణం మంగళం శివజీవైక సంధానం మంగళం సద్గురుమూర్తి తన్నమామి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతి శ్రీ అన్వరానందాయ. ఓం నమో భగవతి శ్రీ బంబం బాబాయ. ఓం నమో భగవతి శ్రీ అన్వరానందాయ. ఓం నమో భగవతి శ్రీ బంబం బాబాయ. జై జై సద్గురు బంబం బాబా నమో నమః.